76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్స్ సొసైటీ సంఘం అధ్యక్షులు బోగోజీ ఆంజనేయులు చారి ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సనుగుల సత్యం, మండల అధ్యక్షులు చందనం రవీందర్, సంఘం ప్రధాన కార్యదర్శి స్తంభంపల్లి శ్రీధర్, కోశాధికారి vemulawada ఆంజనేయులు, గౌరవ అధ్యక్షులు దర్శనాల రాములు, కొత్తపల్లి శ్రీనివాస్, vemulawada దుర్గయ్య, సంకోచు రామలింగం, సనుగుల భూషణంచారి, vemulawada వీరాచారి, కంచర్ల రమేష్ తో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సొసైటీ ఆధ్వర్యంలో మరి ఇట్టి సంఘంలో గత 20 సంవత్సరాల నుండి ఈ జెండా ఎగరేయడం జరుగుతుంది. మరి ఇట్టి ఈ పండగ చాలా ఘనంగా చేసుకుంటున్నాం 2 సార్లు సంవత్సరానికి.
ఘనంగా గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చేసిన మండల అధ్యక్షులు చందన రవీందర్ గారికి మరియు గౌరవ అధ్యక్షులు మరియు పాలక వర్గానికి నా తరపున వారికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
ఆధ్వర్యంలో ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి జిల్లా నాయకులు సన్న సత్యం గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు చందన రవీంద్ర గారు, అధ్యక్షులు సొసైటీ అధ్యక్షులు భువది అంజాచార్య ఆధ్వర్యంలో ఈరోజు గణతంత్ర వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఇచ్చినటువంటి కార్పెంటర్ సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మనం అందరం కలిసిమట్టుగా ఇదాగా ఉండి ఇక ముందు కూడా మంచి కార్యక్రమాలు చేసుకొని భవిష్యత్తులో ముందుకు పోవాలని ఈ సంఘ సభ్యులను కూడా కోరడం జరుగుతున్నది. ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి సంఘ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక జన్మకనాలు. జై విశ్వకర్మ, విశ్వకర్మ ఐక్యత, విశ్వకర్మ ఐక్యత, భారత్ మాతాకి.